హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, చాలాసార్లు నేను మీతో స్పైయింగ్ గురించి వివరించేటప్పుడు సందట్లో సడేమియా అని ఉపయోగిస్తూ ఉంటాను. దాని గురించి ఇప్పుడు మీకు చిన్న వివరణ ఇస్తానండి. ఏ ఎక్కువ ఏ ఏ సందర్భాల్లో ఉపయోగిస్తూ ఉంటానంటే సిఐఏ, ఐఎస్ఐ, సిఐఏ నుండి ఐఎస్ఐ వరకు, మొసాద్ నుండి మెస్ వరకు, కేజీబీ నుండి ఎం ఫైవ్ల వరకు అన్ని దేశాల నిఘా సంస్థల్ని పూసలుగా, తాను వలయంగా, కానీ వాళ్ళకందరికీ తామే ఏజెన్సీ, తాను ఏజెంట్గా నమ్మిస్తూ నకిలీ కణిక వ్యవస్థ ఏ విధంగా స్పైయింగ్ నడిపిందో చెబుతూ నేను ఈ సందట్లో సడేమియా ఆ కర్మఫలాన్ని రామోజీరావుకి వైఎస్ రాజశేఖర రెడ్డి రూపేణా ఆ అనుభవింప చేయబడింది. ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం ప్రారంభింపబడినాక రెండు వేల మూడు నుండి రెండు వేల తొమ్మిదిలో అతడు చనిపోయే వరకు అని నేను మీకు చాలాసార్లు నా వీడియోలో చెప్పి ఉన్నాను. ఆ స్ట్రాటజీకి మూలమైన సందట్లో సడేమియా గురించి ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. ఇది ఎక్కువగా నేను మీకు ముందుగానే చెప్పుకుని ఉన్నాను. నా బాల్యం గుంటూరు మాయాబజార్లో నడిచిందండి. మాయాబజారు కొసలో మేము ఉండేవాళ్ళం. మా నాన్నగారికి మాయాబజార్లోనే ఒక షాప్ ఉండేది, ఆటోమొబైల్ షాప్. అక్కడ ఇది ఎక్కువ ప్రచారంలో ఉంటుంది కూడాను. ఇంతకీ ఏమిటి అది అనంటే, ఒక అరబ్ దేశంలో, ముస్లిం దేశంలో ఒక భార్యాభర్తలు ఉన్నారు. చాలా పేదలు. ఆమె చాలా కాలం తర్వాత గర్భవతి అయింది. భర్తని నేతి హల్వా తినాలన్న కోరిక కోరింది. అతడికి చాలా బాధ అనిపించింది. అయ్యో, ఇంత పేదవాడిని ఏదో అన్నం పచ్చడి మెతుకులు పెడుతున్నాను, ఏదోలేండి ఆ దేశాల సామాన్య ఆహారం పెడుతున్నాను. నోరు తెరిచి అడిగిందే ఎలాగా అని ఆలోచించి శనగపిండి షాప్కి వెళ్ళి మోసం చేసి కొంత పిండి పట్టుకొస్తాడు. అలాగే నేతి షాప్కి వెళ్ళి తలపాగా ఆ నెయ్యి చూపించు, ఈ నెయ్యి చూపించు అంటూ తలపాగాని ఆ నెయ్యిలో పడేసి తర్వాత దాన్ని పిండుకొని అలాగే మోసం చేసి నెయ్యి సంపాదిస్తాడు. ఈ నెయ్యిని ఆ కొంత అమ్మి చక్కెర తెస్తాడు. మొత్తం కలిపి సాయం సంధ్య వేళ నేతి హల్వా వండుకుంటారు. తినేటప్పుడు చాలా తిందామనుకున్నప్పుడు వీళ్ళు ఇంత పేదవాళ్ళు నేతి హల్వా ఎట్లా తింటారు అని ఎవరైనా అనుకుంటారేమో, అనుమానిస్తారేమో అన్న భయానికి, అసలే అప్పటి అరబ్బు దేశాలు చాలా పేదవి కదండి. ఇప్పుడంటే పెట్రోల్ పడి కాసులు గలగలలాడుతున్నాయి, కానీ అప్పుడు ఒకప్పుడు గాడిద ఉండడం చాలా గొప్ప. ఏడాదికి రెండు సార్లు మూడు సార్లు స్నానశాల పర్టికులర్గా ఉంటాయి. ఎందుకంటే నీళ్ళు అపురూపం, బంగారం కంటే నీరే విలువైంది వాళ్ళకి. కాబట్టి అక్కడ వెళ్ళి స్నానం చేసి రావడం అన్నది గొప్ప ధనవంతుడికి మాత్రమే సాధ్యమయ్యేటటువంటి ప్రక్రియలు. అంత పేదరికం వాళ్ళది. కాబట్టి నీరు లేనప్పుడు పంట ఉండదు, పంట లేనప్పుడు పేద దేశాలే అవుతాయి. కాబట్టి వాళ్ళు ఏడ్చుకుంటూ అతడు ఆ జంట చీకటి పడ్డాక దీపం పెట్టుకోకుండా తినడానికి కూర్చుంటారు. ఆ కూర్చున్నప్పుడు భర్త ఏం చేస్తాడంటే, అయ్యో భార్య గర్భవతి కదా, కోరింది కదా, తను మళ్ళీ మళ్ళీ తెచ్చి పెట్టలేడు కదా అని తాను కొంచెమే తింటూ మొత్తం ఆమె వైపుకు జరుగుతూ జరుపుతూ ఉంటాడు ఆ ప్లేట్లో ఉన్న హల్వాని. ఆమె ఏం చేస్తుందంటే, అయ్యో తన భర్త తను కోరిందని ఎన్నో కష్టాలు పడి రిస్కులు తీసుకొని హల్వా చేయడానికి తె కావాల్సిన మెటీరియల్ అంతా తెచ్చాడు, ఆయన ఎక్కువ తినని అని ఈమె ప్రేమ కొద్దీ తను కొంచెం తింటూ అతడి వైపుకి నెడుతూ ఉంది. కానీ హల్వా చటుక్కుని అయిపోయింది. ఇద్దరికీ ఆశ్చర్యం వేసింది, ఏంటి తమ కొంచెమే తిన్నారు, అవతల వాడు భార్య తినాలని తను అనుకుంటే మొత్తంగా అయిపోయింది ఏంటి అని గబాలన దీపం పెట్టి, ఆ దీపం పెడుతూనే ఇదేంటి నేను మొత్తం నువ్వు తినాలని ప్రయత్నిస్తే అంత తొందరగా అయిపోయింది అంటే ఆమె, నువ్వు అంత ఎక్కువ తినేసావా, అంత వేగం తినేసావా అంటే, లేదు నేను కూడా మీరెక్కువ తినాలని మీ వైపు తోసాను అంటున్నాను. ఇదేమిటి అని అంటే మధ్యలో నేను తిన్నాను అని ఒక గొంతు వినిపిస్తుంది. వాళ్ళిద్దరికీ ఏమిటబ్బా అని కంగారేసి దీపం వెలిగించి చూస్తే ఒక కొత్త వ్యక్తి అక్కడ ఉంటాడు, తమకు తెలియని వాడు. నువ్వెవరవయ్యా, ఈ లోపలికి వచ్చి ఎలా తిన్నావు అని అంటే, మంచి నేతి వాసన వచ్చింది, చూస్తే దీపం లేదు, లోపలికి వచ్చాను, గుసగుసలుగా మాటలు వినబడుతున్నాయి, నువ్వు తిను తిను తృప్తిగా తిను అనడం. అంచేత ఆ నెయ్యి హల్వా వాసన నాకు నోరూరింది, అందుకని నేను కూడా వచ్చి కూర్చున్నాను. మీ ఇద్దరు ఒకరికొకరు తోసుకుంటుంటే మీరు తోసిందల్లా నేను నా వైపు లాక్కొని మొత్తం తినేశాను, మొత్తానికి చాలా భేషుగ్గా ఉందయ్యా నేతి హల్వా అన్నాడు. అంటే వీళ్ళకి ఏమనాలో తెలియక ఇదేమిటి అల్లాహ్ ఇట్లా చేశాడు, దేవుడు ఇలా చేశాడు అంటూ ఉంటే ఆ ఆగంతకుడు నవ్వి, నేను ఈ ఊరి నేను ఈ దేశపు సుల్తాన్ని, మీరు ఇంత పేదరికంతో ఉన్నారు, నా మనసు కరిగిపోయింది, ఇంత బాగా వంట చేశారు కూడాను, మీకు నా కొలువులో ఉద్యోగం ఇస్తాను, ఏమీ అనుకోబోకండి, మీరిద్దరు ఒకరికొకరు మిగుల్చుకోవాలన్న సందట్లో ఉంటే నేను సడేమియా సరేమియా అంటే సరేనయ్యా అన్నట్టుగా నేను తినేసాను, మొత్తానికి సందట్లో సడేమియా చేశాను, రేపొచ్చి కొలువులో చేరు అని చెప్పేసి పోతాడు. ఆ పేద దంపతులు ఎంతో ఆనందించి ఆ సుల్తాన్కి కృతజ్ఞతలు చెప్పుకుంటారు, అల్లాహ్కి నమస్కారాలు చెప్పుకుంటారు. ఇది సందట్లో సడేమియా కథ.
ఇప్పుడు దీనికి కోకొల్లలు ఉదాహరణలు ఉంటాయి. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లలో ఎవరి సందట్లో వాళ్ళు ఉంటే జేబులు కొట్టేసేవాడు, మెడల్లో నగలు కొట్టేసేవాళ్ళు, వీళ్ళ సందట్లో వీళ్ళు ఉంటారు. ఇదే సందట్లో సడేమియా. స్పయింగ్లో కూడా ఇది చాలా నడుస్తుంది. అందుకోసం సందడి ఎక్కువ చేయబడుతుంది కూడా. దాన్నే మనం డైవర్షన్ అంటూ ఉంటాం. ఆ సందడి చేసి అందులో సడేమియాలాగా వీళ్ళ పబ్బం గడుపుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ సామెత నేను వాడినప్పుడు ఇది మీకు గుర్తుకొచ్చి అవగాహన పెరుగుగాక, ఆనందము కలుగుగాక అనుకొని ఈ చిన్న వీడియో మీకు సమర్పించానండి. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, భవిష్య సమాజ ప్రశాంతత కోసం, భద్రత కోసం, ప్రకృతి సమతుల్యత కాపాడబడేందుకోసం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియపుత్రి పుత్రులందరినీ, సామాన్యులందరినీ, కుల మతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతలకి కూడా అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.